Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మీ మాధురి. అర్వపల్లి జిల్లా పరిషత్ పాఠశాలకు బిగ్ హెల్ప్ సంస్థ ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు అందజేశారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద విద్యార్థులకు కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కుట్టు మిషన్ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా విద్యాధికారి ఏ అశోక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ విద్యార్థులు స్టిల్ స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించడానికి ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని, దీనిని ప్రోత్సహిస్తున్న బిగ్ హెల్ప్ సంస్థ అధినేత షేక్ చాంద్ పాషాను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రెండు రాష్ట్రాల బిగ్ హెల్ప్ సంస్థ కార్యదర్శి పి మల్లేష్, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మేకల సునీత, అరవపల్లి సర్పంచ్ చిల్లంచల్ల విద్యాసాగర్, ఉప సర్పంచ్ మామిడి శ్రీనివాస్, వార్డు మెంబర్లు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీదేవి, కుట్టు శిక్షణ నిర్వాహకులు మంగా, నాగమణి ఉపాధ్యాయులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
అతిథులు అన్న సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్స్, అదేవిధంగా మన జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవనీయులు అశోక్ సార్, మరి బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ స్వచ్ఛంద సంస్థ షేక్ చాంద్ పాషా గారు, నాగార్జున సాగర్లో పుట్టినటువంటి నా షేక్ చాంద్ పాషా గారు ఉన్న ఊరు కన్నతల్లికి సేవ చేయాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల్లో కూడా యాభై మూడు పాఠశాలను దత్తత తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన పాఠశాలను అరవపల్లి పాఠశాల నేను వచ్చిన తర్వాత దాన్ని దత్తత తీసుకొని ఈరోజు స్పోర్ట్స్ కానీ, అదేవిధంగా పాఠశాల మౌలిక వసతులు కానీ, ఈరోజు చాలామంది బాలికలందరూ కూడా పదవ తరగతి అయిపోయిన తర్వాత డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు డ్రాప్ అవుట్ కాకుండా వాళ్ళకి ఏదో ఒక ఆ శిక్షణ ఇచ్చి ఇస్తే వాళ్ళకు మన జీవితంలో స్థిరపడిపోతారనే ఉద్దేశంతో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ఈరోజు మన DO గారి చేతుల మీదుగా, సర్పంచ్ గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మరి ఆ సంస్థ అనేది మరి పాఠశాలలో తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా వెనకబడినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకు ప్రతి నెల వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ సందర్భంగా
ఈ స్వచ్ఛంద సంస్థ ఈ అవకాశం మా ఊళ్ళో మా ఉన్న పాఠశాలకు ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళకి మా గ్రామ పంచాయతీ తరఫున కానీ ఏ విధమైన సదుపాయమైనా ఏదైనా సహకరిస్తాం. అదేవిధంగా ఇంకా ఎలాంటి స్వచ్ఛంద సంస్థలతోటి అడాప్ట్ అయ్యి పిల్లల కోసం ఏ విధమైన కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఏదైనా వాటికి మేము సహకరిస్తామని.
Thank you thank you అన్నయ్య, ధన్యవాదాలు.
మరి మల్లేష్ గారు, మరి జెడ్పిహెచ్ఎస్ అరవపల్లి స్కూల్ ప్రథమోపాధ్యాయురాలు గారు, మరి సర్పంచ్ విద్యాసాగర్ గారు, ఆ, ఉప సర్పంచ్ గారు, మరి వార్డు మెంబర్లు, మరి అదేవిధంగా ఈ కుట్టు మిషన్ల అల్లిక ఆ, నేర్పిస్తున్నటువంటి ఆ, మంగ గారు, మరి మిగతా నాగమణి గారు, మరి మిగతా ఆ, టీచర్లకు అందరికీ కూడా ఈ నమస్కారం. మరి మంచి కార్యక్రమం.
మనకు D O sir, ward members అందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి. సో బిగ్ హెల్ప్ హెల్ప్ మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది విద్యార్థినీలకు. సో కుట్టు మిషన్ ఇవ్వడమే కాకుండా పాఠశాలలో ప్రతి యూనిట్లో కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తూ, వాళ్ళను ఎడ్యుకేషన్ పరంగా కోఆపరేట్ చేస్తున్నటువంటి సంస్థకి, మరి మా పాఠశాలకు అన్ని విధాల సహకారాలు అందిస్తున్నటువంటి బిగ్ హెల్ప్ స్వచ్ఛంద సంస్థకు కూడా మేము పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు కూడా ధన్యవాదాలు.